రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ జిహెచ్ఎంసీ సర్కిల్ పదకొండు మున్సిపల్ కార్యాలయం ముందు ఉద్యోగుల ఆందోళన. Deputy commissioner Ravikumar down down అంటూ నినాదాలు చేస్తున్న మున్సిపల్ స్టాఫ్ వేధింపులకు గురిచేస్తున్నాడని బిల్ కలెక్టర్, ట్యాక్సీ ఇన్స్పెక్టర్లు కార్యాలయం ధర్నా. రాజేంద్రనగర్ సర్కిల్ జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ ధర్నా. డిప్యూటీ కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న కార్మికులు మున్సిపల్ డిప్యూటీ కమిషనర్గా అనర్హుడని వేరే శాఖకు ట్రాన్స్ఫర్ చేయాలంటూ ధర్నాకు దిగిన మున్సిపల్ సిబ్బంది. డిప్యూటీ కమిషనర్ రవికుమార్పై ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తామని హెడ్ ఆఫీస్కు బయలుదేరిన ట్యాక్సీ ఇన్స్పెక్టర్లు, బిల్ కలెక్టర్లు సక్రమంగా సమయానికి ఉద్యోగం చేయనని చెప్పినందుకే నాపై కక్ష సాధింపు ఆరోపణలు మున్సిపల్ డిప్యూటీ చేస్తున్నారని కమిషనర్ రవికుమార్ తెలిపారు.
D C down down, D C down down, D C down down, go back, go back, D C go back, go back, go back, D C go back, go back, go back, D C go back, go back, down, D C down down, D C down down, D C down down, go back, go back, D C go back, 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 D C down down, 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 go back.
దాని మీద చేయకుండా మీరు ఈ రకంగా మాట్లాడడం కూడా కాదు. ప్రాపర్ ట్యాక్స్ కలెక్షన్ అనేది కూడా పర్సంటేజ్ ఆఫ్ మనకి ఇచ్చిన టార్గెట్లు కూడా రీచ్ కాలేదు మనం. ఇటువంటి దాన్ని మీరు ఎక్కడెక్కడ వెళ్ళి కలెక్షన్ చేస్తూ ఉన్నారు, టాప్ డిఫాల్టర్స్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా కలెక్షన్ చేయండి అనే సంగతిని వాళ్ళకు కొంతమంది ముగ్గురు నలుగురు twenty five percent of the August target కూడా రీచ్ కాలేందుకు వాళ్ళకు మెమోలు కూడా ఇవ్వండి అనే సంగతి అనేది చెప్పడం కూడా జరిగింది. అది ప్రిపేర్ చేసేది కూడా మళ్ళీ ఆయనే కాబట్టి వాళ్ళందరినీ తీసుకొని పోయేసేసి మీకు అందరు మెమోలు ఇమ్మన్నారు కదా, నేను ఇవ్వకుండా నేను చూస్తాను, నేను యూనియన్ దగ్గరికి వెళ్ళిపోయి శంకరన్న దగ్గర పోయి మాట్లాడేసేసి మనం అందరం పోయి ధర్నా చేద్దాం, ఆయనకు చెప్పుదాము, దీని మీద చేసి పెట్టకపోతే మనం రాబోయే రోజులు ఇంకా ఇదిగా అవుతాయనే సంగతి అనేది ఒక యూనిట్గా పట్టుకొని తీసుకొని వచ్చి యూనియన్ ద్వారా చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకొని ఈరోజు నాయకులు కూడా వారికి పూర్తిగా వన్ సైడే వాళ్ళు విని దాని మీద అనుకుంటే ధర్నా చేసినారు. నా దగ్గర నేను వచ్చి ఆఫీస్లో కూర్చొని ఉన్నా, నా వివరణ కూడా తీసుకొని వాళ్ళు అడిగి ఉంటే ముందే వాళ్ళు చేసి పెట్టి ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఉద్యోగం చేయమన్నందుకు, ఇన్ టైంలో రమ్మన్నందుకు, టార్గెట్ని అచీవ్ చేయడానికి అనేది మా పైన మాకు వచ్చిన ఒత్తిడి దాని ప్రకారము మేము కూడా దాన్ని హిందీ లెవెల్లో ఆఫీసర్లో అదే ఒత్తిడి కూడా పెట్టాల్సి వస్తుంది, అచీవ్ చేయడానికి అన్ని కూడా చేయాల్సి వస్తుంది. అదర్ దాన్ that ఇంకా వేరే సొంత విషయాలలో ఎటు కూడా ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు. ప్రొసీజర్ ఏ కలెక్షన్ ఎట్లా చేయాలి, procedure of adoption, standard operation procedures అనేది కూడా ఉత్తర్వుల ద్వారా పై అధికారులు మాకు ఇచ్చినారు. దాన్ని కూడా అందరికీ వాళ్ళు కమ్యూనికేట్ చేయడం జరిగింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే డెఫినెట్ దానిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. దాంట్లో ప్రొసీజర్లోనే మెమోలు కూడా ఇవ్వడం జరిగింది. మెమోలు అనేది ఇవ్వ ఇచ్చిన తర్వాత ప్రొసీజర్ ఫాలో అవుతారు, దాని ప్రకారంగానే జరుగుతుంది. కానీ ఏదో సొంత విధంగా మనకు చేసుకునే రకం కాదు. ఇట్లా భయపెట్టించేసి మీరు ఏదో చేసి పెట్టించుకుంటే ఇది స్పెషల్ జోన్, మేము ఏదో చేస్తాం, మేము చెప్పిందని అంటే కింది సిబ్బంది అధికారులను భయపెట్టించేసి యూనియన్ పేర్లతోటి భయపెట్టిస్తే మాత్రం.